హాయ్ అండి, ఈరోజైతే ఒక మంచి మొక్క మీకు చూపెట్టాలనుకుంటున్నానండి. చూదురుగాని రండి. ఇగోండి, అది చిన్న 100 రూపీస్ టబ్లో వేసాను. చూడండి, చెట్టు నిండా ఎలా పూత పూసిందో. చాలా మొగ్గలు పువ్వులు ఉన్నాయండి. ఇదేం మొక్క అనుకుంటున్నారా అండి? అదే పంపర పనాస్ అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. నిమ్మ, బత్తాయి, కమల ఈ సిట్రస్ ప్లాంట్స్కి సంబంధించింది. దానికి అక్కలా ఉంటుందన్నమాట. ఇది చాలా పెద్ద fruit వస్తుందన్నమాట. చాలా మంచి fruit అండి ఇది. చాలా ఆరోగ్యకరమైన పోషకాలు ఉంటాయండి. చూడండి, మొత్తం చెట్టు నిండా బ్లూమింగేనండి. మొన్న మనం మంచి ఫర్టిలైజర్ ఇచ్చాం, ఏంటో అది గుర్తుందండి. లాస్ట్ టైం వీడియో చేశాను. Carrot juice, beetroot juice, aloe vera juice, అలాగే బియ్యం కడుగు నీళ్ళల్లోని వేసి నేను అన్నీ కలిపి ఇచ్చాను కదండి. దాని ఫలితమే ఇదండి. మీకు ఆ రోజు కూడా చెప్పాను నేను చూపెడతాను అనేసి. చూడండి ఎంత బాగా వచ్చాయో పువ్వులు. ఇది చాలా మంచి సువాసన ఇస్తుందండి. టెర్రస్ మీదకి రాగానే మంచి సువాసనతోని అటుపక్క ఆ మొక్క వైపు వెళ్ళిపోవాలి అనిపించేటట్టుగా ఉంటుందండి. అంత మంచి స్మెల్ వస్తుందండి. చాలా బాగుంటుంది. అదే కిందనేస్తే ఇంకా బాగా వచ్చేదేమో అనిపించింది నాకైతే. ఇంత చిన్న టబ్బులో ఎంత బాగా వచ్చాయో చూడండి. అయితే ఇన్ని పువ్వులు ఇన్ని మొగ్గలు అయితే నిలబడడం కష్టము ఆ చిన్న టబ్బులోని. ఎన్ని కాయలు కాస్తాయి అన్నది చూడాలండి. ఈ పంపర్ పనస్ పండులో చాలా విటమిన్స్ ఉన్నాయండి. Vitamin B6, A, K, C, potassium, magnesium, fibre, మంచి పోషకాలు చాలా ఉన్నాయండి. ఈ పండు తినడం వల్ల గుండె, లివరు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. దెబ్బలు తగులుతూ ఉంటాయి కదండి, ఆ గాయాలన్నీ కూడా త్వరగా మానిపోతాయండి. రోగనిరోధక శక్తిని బాగా పెంపొందిస్తుందండి. విరిగిన ఎముకలు కూడా త్వరగా అతుక్కునేటట్టు చేస్తుందటండి. అంత మంచి fruit అండి ఇది. ఇది ప్రతి వాళ్ళ ఇంట్లోనే టెర్రస్ మీద కూడా పెంచుకోవచ్చు, కిందన స్థలం ఉన్నా పెంచుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు చిన్న కాయలు కూడా చూపెడతాను. ఇగోండి, ఒక కాయ అయితే నిలబడిందండి. మూడు పక్క పక్కనే వచ్చాయి. ఆ రోజే నేను అసలు షూట్ చేయవలసింది వీడియో, అయితే ఉంటాయి అనుకున్నాను. కానీ మూడు కాయలు పక్క పక్కనే అంటే కష్టమేనండి. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద కాయలు కాస్తాయి కదా. ఇదిగోండి, పక్క పక్కన కొమ్మ చిన్న కాడల్లా ఉండిపోయి ఆ రెండు కూడా రాలిపోయాయండి. ఈ ఒకటైతే మిగిలింది కాయ. ఈ మొక్కకు పెద్దగా మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. పశువుల ఎరువు ఇస్తే సరిపోతుందండి. పశువుల ఎరువు ఇచ్చినా చాలు, ఇంకేమీ పెద్దగా ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం అన్ని మొక్కలకి అన్ని రకాల ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటాం కదా, ఆ విధంగానే నేను వీటికి కూడా అలా ఇస్తున్నానండి. దాంతో బాగా వచ్చింది.
లాస్ట్ ఇయర్ కూడా పూత వచ్చిందండి, చాలా తక్కువ వచ్చింది. ఒకటి రెండు పువ్వులు అయితే పూసాయి కానీ కాయ అయితే రాలేదండి. ఇదే మొదటిసారి నాకు రావడము. ఈ ప్లాంట్ 2 years plant అండి ఇది. ఈ పండు పుల్ల పుల్లగా తీతీగా ఉంటుందండి. చాలా పెద్ద తొనలు ఉంటాయి. ఇందులో 2 కలర్స్ ఉంటాయండి. ఒకటి తెలుపు, ఒకటి మంచి లైట్ పింక్ కలర్లో వస్తుందండి. చాలా బాగుంటాయి. ఈ మధ్య మార్కెట్లో కూడా బాగానే వస్తున్నాయండి ఈ టైప్ కాయలు. అయితే వాళ్ళు organic గా అయితే పండించరు, మనం ఇంట్లో కాబట్టి organic గా మనం పండించుకుంటున్నాము కాబట్టి ఇంకా రుచినిస్తుందండి. కాయ నిలబడి పెద్ద సైజు రావాలి కానీ కాయ. ఈ పండు తినడం వల్ల దంతాల్లో డెంటిన్ అనే పదార్థం కూడా ఏర్పడడానికి బాగా ఉపయోగపడుతుందండి. విటమిన్ సి వల్ల మానసిక పరిస్థితి బాగా మెరుగుపరుస్తుందండి. హుషారుని మనకిస్తుంది, ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆ రాలిపోయిన కాయ అయితే ఒకటి దొరికిందండి. చూడండి, పెద్దదే కానీ రాలిపోయింది. పక్కనే ఉండడం వల్ల మరి బలం సరిపోలేదు. పశువులే ఇప్పుడు ఇచ్చుకోవాలండి. మనం ఇచ్చుకుంటే ఆ ఫ్లవరింగ్ అది చక్కగా నిలిచి కాయలు అవి కాస్తాయండి. బాగా పోషకాలు అయితే మనం ఇవ్వాల్సిందే ఈ మొక్కకి. అప్పుడే పూత అంతా నిలబడి కాయలు బాగా కాస్తాయండి. ఈ పండులో సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదండి, దానివల్ల మెదడులో నాడీ సమాచార వాహికల ఉత్పత్తి బాగా పెరుగుతుందండి. ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో వాటర్ ఎక్కువగా లేకుండా జాగ్రత్త చూసుకోవాలండి. లేదంటే ఇలాగే కాయలు పువ్వు అది రాలిపోతుంది. జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ రావాలి ప్లాంట్ని. పశువుల ఎరువు అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందేనండి. మనం జీవామృతము అలాగే గోకృపామృతం ఇలాంటివి కూడా ఇచ్చుకోవచ్చండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో పువ్వు, చాలా స్మెల్ వస్తుందండి, మంచి సువాసన. అందరి ఇళ్లలో ఉండవలసిన మొక్క. Thank you.